రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ గోపిరెడ్డి. మీరు చూస్తున్నారు కొత్త టెక్నాలజీని సుపరిచితం చేసే RaiythuNesthamTelugu YouTube channel. So ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే, అదేవిధంగా ఈ వీడియోకి నా లక్ష్యం వచ్చేసరికి 1000 లైకులు కావాలనేది నా లక్ష్యం. సో ఈ రోజు నేను చెప్పబోయే టాపిక్ కూడా అంతే ఇంపార్టెంట్ గా, అదేవిధంగా అంతే ఇంట్రెస్ట్ గా ఉంటుంది. 10 నిమిషాలు ఈ టాపిక్ ఉండబోతుంది. ప్రతి ఒక్కళ్ళు చివరి వరకు చూడండి. సుత్తి లేకుండా 10 నిమిషాలు న్యాయం జరిగేటట్టు ఈ వీడియోలో నేను వివరించబోతున్నాను. అదే నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసరికి వైరస్ గురించి. సో ఇప్పుడున్న పరిస్థితులలో, అంటే ఇప్పుడున్న పరిస్థితి అంటే ప్రతి సంవత్సరం చలికాలం ఎంటర్ అయ్యే సిచ్యువేషన్ లో ఈ వైరస్ సమస్య అనేది మిరప మొక్కల మీద అధికంగా చూపించడం జరుగుతూ ఉంది. అదే విధంగా ఇతర పంటలలో అంటే బీరకాయ కావచ్చు, దోసకాయ కావచ్చు, దాంతోపాటు వంగకాయ, అదే విధంగా బొప్పాయి, ఇటువంటి రకరకాల పంటలలో ఈ వైరస్ సమస్య అనేది అధికంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం ప్రతి క్లైమేట్ సిచ్యువేషన్ లో వైరస్ సమస్య అనేది ఉధృతంగా అవడం జరుగుతూ ఉన్నది. అయితే ఈ వైరస్ సమస్యకి మందులు లేవా అనేది ఒక టాపిక్. దానితో పాటు ఏ మందులు కొడితే ఈ వైరస్ అనేది తగ్గుతా ఉన్నది, అసలు వైరస్కి మందుందా, అటువంటి వాటి క్వశ్చన్ మార్కులు ఉన్నాయి. ఇటువంటి వాటి అన్నిటికీ నివృత్తం చేయడం కొరకు ఈ రోజు నేను మీ ముందుకు వచ్చాను. మీకు చాలా సింపుల్ గా అర్థమయ్యే భాషలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఎవరు ఈ వైరస్ అనేది కొత్తగా వచ్చింది అనేది మాత్రం ఎవరు అనుకోవద్దు. ఈ వైరస్ 1940వ సంవత్సరం నుంచే ఈ వైరస్ అనేది మన భారతదేశంలో ఉండడం జరిగింది. దానితో పాటు ఈ వైరస్ అనేది అన్ని రకాల దేశాలలో ఈ వైరస్ సమస్య అనేది ఉన్నది. మనకి జలుబు ఎలాగో మొక్కకి వైరస్ కూడా సేమ్ అలాగే. దాంతో పాటు మన కరోనా కూడా వచ్చింది, అది కూడా one of the virus. So జలుబుకు మందులు ఉంటాయా అనేది మనం చూసుకున్నట్లయితే జలుబుకి ఉపశమనానికి మాత్రమే మందులు ఉంటాయి, కానీ తగ్గిపోవటానికి మందులు ఉండవు. సేమ్ వైరస్ కూడా అంతే, అది కంప్లీట్గా నయమవటానికి అయితే మందులు ఉండవు. కేవలం దాని ఉపశమనానికి, మొక్కకి రిలీఫ్ ఇవ్వడానికి మాత్రమే మందులు ఉంటాయి. అది కూడా మనం కేటగిరీ చూసుకున్నట్లయితే రీసెంట్గా ఇప్పుడు మనం జనరల్గా చూసుకున్నట్లయితే కెమికల్ కంపెనీలు చూసుకుందాం. కెమికల్ కంపెనీ ఏ కంపెనీలో అయినా సరే వైరస్కు సొల్యూషన్ అయితే లేదు ఇప్పటి వరకు. ఎందుకు లేదని మీరు ఎవరైనా ఆలోచించారో లేదో తెలియదు, కానీ జనరల్గా వైరస్కి అయితే ఎటువంటి సొల్యూషన్ లేదు కెమికల్ కంపెనీలలో. ఎందుకు లేదంటే వైరస్కి మామూలుగానే వైరస్ సొల్యూషన్ లేదు కాబట్టి వాళ్ళు ఎటువంటి సొల్యూషన్ అయితే వైరస్కి ఇవ్వలేదు. దాంతోపాటు వైరస్ని సంక్రమించకుండా వాళ్ళు సొల్యూషన్ ఇవ్వగలిగారు. అయితే ముఖ్యంగా వైరస్ అసలు ఎందుకు వస్తుంది ఇటువంటి మనం చూసుకున్నట్లయితే వైరస్ అనేది ఒక RNA DNA type లో ఉంటుంది. అది వచ్చేసరికి ఒక చోట నుంచి ఇంకో చోటకి మూవ్ అవ్వలేదు, అంటే దాని స్వతహాగా ఒక చోట నుంచి ఇంకో చోటకి పోలేదు. సో ఇటువంటి తరుణంలో వైరస్ని తెల్లదోమ, తామర పురుగు, నల్లి, పేనుబంక ఇటువంటి రసం పీల్చే పురుగులు ఒక చోట నుంచి ఇంకో చోటకి దాన్ని తీసుకెళ్తా ఉంటాయి వైరస్ని. అవి కావాలని తీసుకెళ్ళవు. ఆ వైరస్ ఉన్న ప్లేస్లో అవి సకింగ్ చేసినప్పుడు, రసం పీల్చినప్పుడు వాటి యొక్క ముక్కుకి ఈ వైరస్ అనేది అంటుకోవడం జరిగిద్ది. అది ఇంకొక పంట మీద, ఇంకొక మొక్క మీద వాలినప్పుడు ఆ వైరస్ అనేది ఆ మొక్కలో, ఆ పంటలో ఇంజెక్ట్ అవడం జరుగుతుంది. సో కెమికల్ కంపెనీలు ఏం చేస్తాయంటే తెల్లదోమ, అదేవిధంగా తామర పురుగు, నల్లి, పేనుబంకకి సొల్యూషన్ చూపెడతాయి, టెక్నికల్ రూపంలో చూపెడతాయి. సో అది వాటిని తెల్లదోమను కానీ, తామర పురుగును కానీ, నల్లిని కానీ, అదేవిధంగా పేనుబంకను కానీ మనం కెమికల్తో కంట్రోల్ చేసుకోవడం వల్ల ఆ ఏదైతే వైరస్ ఉందో అది ఒక చోట నుంచి ఇంకో చోటకి మూవ్ అవ్వలేదు, ఎక్కడుందో అక్కడితో ఆగిపోయింది. సో ఇది కెమికల్ రూపంలో వచ్చే సొల్యూషన్. దాంతోపాటు మార్కెట్లో బయోస్ కానీ, లేదంటే బొటానికల్స్ అని, లేదంటే ఆర్గానిక్స్ అని రకరకాలుగా చెప్తా ఉన్నారు. సో వాటిల్లో ఎంతవరకు వీటిని కంట్రోల్ చేసే విధానం ఉంటుంది అనేది మనం చూసుకున్నట్లయితే, ఆబ్వియస్గా వైరస్ని కంట్రోల్ చేయడానికి ఎవ్వరు ఏ మందు ఇచ్చినా కానీ దాంట్లో జరిగేది ఏంటంటే ఆ వైరస్ ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి మూవ్ అవ్వకుండా ఏదైతే మూవ్ చేయడానికి ఉపయోగపడే వెక్టార్స్ ఉంటాయో, అంటే తెల్లదోమ, నల్లి, తామర పురుగు ఉంటాయో వాటిని కంట్రోల్ చేయాల్సిందే కానీ ఆ వైరస్ని చంపడానికైతే ఆప్షన్ అయితే లేదు. కేవలం ఉపశమనం మాత్రమే. మనం ఏదైతే జలుబు చేసినప్పుడు జండు మావుని నీళ్ళలో వేసి కాగబెట్టి నీళ్ళలో వేసి మనం ఆవిరి పీల్చుకున్నప్పుడు మనకి ఎంతైతే రిలీఫ్ ఉంటుందో, ఈ హోమియోపతి అంటే బొటానికల్ కానీ ఆర్గానిక్ కానీ ఇటువంటి ఇవ్వటం ద్వారా మొక్కకు కూడా సేమ్ అంతే రిలీఫ్ వస్తుంది. దానితో పాటు ఈ మందులలో తెల్లదోమని, నల్లిని, తామర పురుగుని, పేనుబంకని కంట్రోల్ చేసే మాలిక్యూల్స్ అనేది యాడ్ చేస్తారు. కాకపోతే ఈ సహజ సిద్ధంగా తయారు చేస్తారు కాబట్టి వాటిని బొటానికల్స్ అని, లేదంటే ఆర్గానిక్ రూపంలో ఉండే ఆర్గానిక్స్ అని, లేదంటే బయో కంపెనీలు తయారు చేస్తే బయోస్ అని అంటారు. అయితే ఈ వైరస్ సంక్రమించినప్పుడు మొక్క అనేది అధిక గ్రోత్ అనేది రాకూడదు ఎట్టి పరిస్థితులలో. సో మొక్క అధిక గ్రోత్ వస్తే ఏం జరుగుతుందంటే ఏవైతే చిగురించే చిగుర్లు ఉంటాయో అవి పచ్చదనంగా ఉండడం వల్ల రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతి అనేది ఇంకా ఎక్కువైతే కానీ తగ్గదు. కాబట్టి మనం కొట్టే మందు వల్ల ఏదైతే గ్రోత్ ఉందో ఆ గ్రోత్ అనేది ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు. ఏ కాడికి కొంచెం ముదుగుబారినట్టుగా ఉంటేనే బెటర్గా ఉంటుంది. అది ఒక చలికాలం ఒక సీజన్ వరకు మాత్రమే ఆ వైరస్ ఉంటుంది. ఆ తర్వాత ఆ వైరస్ అనేది దాని యొక్క వ్యాప్తి అనేది వాతావరణానికి సహకరించదు కాబట్టి ఆ తర్వాత దాని యొక్క వ్యాప్తి అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. అయితే ఈ వ్యాప్తి చెందే టైంలోనే మనం దానికి సంబంధించినటువంటి ఏదైతే నేను చెప్పానో తెల్లదోమ కావచ్చు, నల్లి కావచ్చు, తామర పురుగు కావచ్చు, పేనుబంక కావచ్చు, వాటిని మనం అదుపులో ఉంచుకుంటే ఆటోమేటిక్ వైరస్ కూడా అదుపులో ఉంటుంది. కానీ అదుపులో లేని పక్షంలో ఏం చేయాలి సార్ అంటే రకరకాల మందులు చెప్తా ఉన్నారు, కానీ వాటిల్లో మీరు చూసి సెలెక్ట్ చేసుకోండి. సహజ సిద్ధంగా తయారు చేసిన అంటే హెర్బల్స్ నుంచి తయారు చేసిన మందులు ఉంటాయి. దానితో పాటు ఏదైతే బొటానికల్ ఎక్స్ట్రాక్ట్స్ అంటామో వాటికి సంబంధించినటువంటి మందులు ఉంటాయి. అవేంటంటే వాళ్ళు కలిపేది ఏంటంటే వాళ్ళు ఒక పద్ధతి ప్రకారం ఏదైతే కెమికల్ కంపెనీలు కలుపుతారో సేమ్ అలాగే ఒక పద్ధతి ప్రకారం మాలిక్యూల్స్ని వాళ్ళు తయారు చేయడం జరిగిద్ది. సో కాబట్టి అటువంటి వాడుకోవచ్చు. జనరల్గా బయోస్ అంటూ ఉంటారు కదా, వాటికి ఏంటంటే ఒక లిమిట్ ఒక పద్ధతి ఉండదు కాబట్టి వాళ్ళు దాంట్లో కొంచెం జిబ్బర్లిక్ యాడ్ చేసినా, కొంచెం అమినో యాసిడ్స్ యాడ్ చేసినా, అదేవిధంగా కొంచెం హ్యూమిక్ యాడ్ చేసినా, లేదంటే ఇతరత్ర ప్రోటీన్స్, పెప్టైడ్స్ ఇటువంటి యాడ్ చేసినా వీటి వల్ల ఏంటంటే కొంచెం గ్రోత్ వస్తుంది. కాబట్టి ఆ కొట్టిన క్షణంలో కొంచెం గ్రోత్ కనపడి మళ్ళీ తర్వాత మళ్ళీ ఆకులన్నీ ముడసపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి వాటి పట్ల అవేర్నెస్ తీసుకునే బాధ్యత అది ప్రతి రైతు సోదరునికి మాత్రమే ఉన్నది. దానితో పాటు కొత్తగా ఒక కెమికల్ కంపెనీ PA అనే కంపెనీ నుంచి కూడా టమాటాఫ్ అనే మందు రావడం జరిగింది. అయితే మీరు దాంట్లో చదివారో లేదో, ఆ మందులో ఏమున్నదంటే రెడ్ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ఉన్నది. సో రెడ్ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అయినా లేదంటే నార్మల్ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అయినా ఏం చేస్తుందంటే రోగ నిరోధక శక్తిని మొక్కలో పెంపొందిస్తుంది. రోగ నిరోధక శక్తి మొక్కలో ఎప్పుడైతే పెరిగిద్దో అప్పుడు ఆ వైరస్ని తట్టుకోవడానికి మొక్క అనేది సిద్ధపడిద్ది. వైరస్నే కాదు, తెగుళ్ళను కానీ, బ్యాక్టీరియాలను కానీ, లేదంటే పురుగులను కానీ, వీటన్నిటిని తట్టుకోవడానికి మొక్కలో రోగ నిరోధక శక్తి వ్యవస్థ అనేది బాగా బలపడి. కాబట్టి ఫైనల్గా ఏంటంటే దేనికైతే వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుందో ఆ మొక్క ఆటోమేటిక్గా వైరస్ నుంచి తట్టుకుంటుంది. అందుకే చూడండి, అన్ని మొక్కలకు ఒకేసారి వైరస్ రాదు. దానితో పాటు ఆ వచ్చిన మొక్క ఏదైతే ఉందో దాంట్లో వ్యాధి నిరోధక శక్తి అనేది బాగా తక్కువగా ఉంటుంది. కాబట్టి మనం న్యూట్రియంట్స్ మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరు చెప్పినా కానీ న్యూట్రియంట్స్ అయితే మొక్కకి ఖచ్చితంగా ఇవ్వాలి. దాని ద్వారా మొక్కలో వ్యాధి నిరోధక శక్తి పెరగాలి. మనం మీరు రీసెంట్ కరోనా టైంలో చూశారు, వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ ఉన్న మనుషులకి కరోనా వచ్చినా కానీ ఏం కాలేదు. కొంతమంది బ్రాయిలర్ కోళ్ళలాగా ఉన్న వాళ్ళు అయితే ఫటాఫట్ చచ్చిపోయారు. కాబట్టి మన ఇండియా ప్రజలకి వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ కాబట్టి మన దేశంలో మరణాల సంఖ్య కూడా తక్కువగా ఉండడం జరిగింది. సేమ్ అదే సినారియో వైరస్ మన మొక్కల్లో కూడా జరుగుతుంది. సో మొక్కకి ఏ కాడికి వ్యాధి నిరోధక శక్తి పెంపొందించాలి. దానితో పాటు రసం పీల్చే పురుగులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం నివారించుకోవాలి. ఈ రెండు పద్ధతులను మనం ఫాలో అయినట్లయితే వైరస్ నుంచి మనం ఖచ్చితంగా గట్టెక్కవచ్చు. ఇది ఎవరు చెప్పినా కానీ ఈ కాన్సెప్ట్ అనేది పర్ఫెక్ట్ గా ఆబ్వియస్లీగా ఇది కరెక్ట్. దానితో పాటు మీరు ఆస్కోఫిల్లం నోడోసం అనే టెక్నికల్ ఉన్న మందు కూడా వాడుకోవచ్చు. ఎందుకంటే దాని ద్వారా వ్యాధి నిరోధక శక్తి న్యూట్రియంట్స్ వస్తాయి కాబట్టి మొక్కకి వ్యాధి నిరోధక శక్తి ఆటోమేటిక్గా పెరిగిద్ది. కాబట్టి గ్రోతింగ్ ఇచ్చే మందులు కాకుండా వ్యాధి నిరోధక శక్తి పెంపొందించే మందుల్ని స్ప్రే చేసుకోవచ్చు. దానితో పాటు మనం గత 3 సంవత్సరాల నుంచి ఒక మందు కూడా మనం చెప్తా ఉన్నాం, అది బొటానికల్ సంబంధించి వైరోరేజ్ అనే మందుని, ఆ మందు కూడా వాడుకోవచ్చు. లేదంటే మార్కెట్లో VC100 అని, సో అంటే నాకు తెలిసినటువంటి మందులు ఇవి, బట్ పలు రకాల మందులు కూడా దొరుకుతూ ఉన్నాయి. మంచిదాన్ని మీరే సెలెక్ట్ చేసుకొని వాడుకోండి. దాని ద్వారా ఎటువంటి ఎఫెక్ట్లు అయితే ఉండవు. కానీ గ్రోత్ వచ్చిందంటే మటుకు ఇమీడియట్గా కంట్రోల్ చేయండి. గ్రోత్ అనేది ఉండకూడదు యాక్చువల్గా మందు ద్వారా ఏకాడికి. దాంతోపాటు తెల్లదోమ మందుల్ని మిరపలో ఎక్కువగా తెల్లదోమ వల్లే ఈ వైరస్ అనేది ఒక చోట నుంచి ఇంకో చోటకి సంక్రమిస్తుంది కాబట్టి తెల్లదోమ మందులు ఎక్కువ అధికంగా స్ప్రే చేయాలి. ఇంకో కొన్ని క్రాప్స్లలో అయితే పేనుబంక ద్వారా, ఇంకో కొన్ని క్రాప్స్లలో నల్లి ద్వారా, తామర పురుగు ద్వారా సంక్రమిస్తుంది కాబట్టి ఆ క్రాప్స్లలో మనం వీటికి సంబంధించినటువంటి మందుల్ని స్ప్రే చేసుకోవడం ద్వారా దాన్ని అరికట్టవచ్చు. కాబట్టి ఇది ఒక బేసిక్గా వైరస్ అసలు ఎందుకు వస్తుంది, దేనివల్ల వస్తుంది, వచ్చిన దాన్ని ఎలా అదుపు చేసుకోవాలి అంటే నేను మొక్కలో జైలం, ఫ్లోయాలు, దాంతోపాటు ఫుడ్ మెటీరియల్ ఎటు నుంచి ఎటు వెళ్ళిద్ది, ఈ డేటా సైన్స్ అంతా మనకి జనరల్గా అవసరం లేదు. మనకు కావాల్సింది ఏంటంటే అది ఎందుకు వస్తుంది, వచ్చిన దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, తద్వారా మనం దిగుబడులు ఎలా సాధించవచ్చు, ఇటువంటి టాపిక్స్కు మాత్రమే మనం ఆన్సర్ తెలుసుకుంటే మనం ఆటోమేటిక్గా గట్టెక్కవచ్చు. కాబట్టి మీరు చూసుకున్నారు కదా, క్లియర్ కట్గా వైరస్ అనేది ఒక చోట నుంచి ఇంకో చోటకి మూవ్ అవ్వలేదు కాబట్టి తెల్లదోమ వల్ల, నల్లి వల్ల, తామర పురుగు వల్ల, పేనుబంక ద్వారా ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకు మూవ్ అవుతుంది. సో ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకు మూవ్ అవ్వకుండా వాటిని ఫస్ట్ కంట్రోల్ చేసుకోవాలి. దానితో పాటు ఆ వైరస్ ఏదైతే ఉన్నదో దాని యొక్క ఏమంటారు సంఖ్య అనేది అభివృద్ధి చెందకుండా ఉండడానికి ఈ మనం పరిభాషలో హోమియోపతి మెడిసిన్ అంటారు. సో ఈ బొటానికల్స్, ఈ ఆర్గానిక్స్ వాడడం ద్వారా దాని యొక్క సంక్రమణ అనేది ఒక చోట నుంచి రిపెల్లెంట్ అనేది తొందరగా మల్టిపుల్ అవ్వకుండా అవి కంట్రోల్ చేస్తూ ఉంటాయి. సో వాటిని కూడా వాడడం ద్వారా అంతటితో అదుపు చేయొచ్చు, అంతటితో ఆపొచ్చు వైరస్ సంబంధించి. దానితో పాటు అసలు వైరసే రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే మన మొక్కలు బాగా దృఢంగా, బలంగా, గట్టిగా ఉండాలి. అలా ఉంటే అసలు వైరస్సే రాదు. సో మీరు చూసుకున్నట్లయితే కొంతమంది చేలల్లో వైరస్ ఉండదు, కొంతమంది చేలల్లో అధికంగా వైరస్ ఉంటుంది. అది రకరకాల సిచ్యువేషన్స్, అంటే న్యూట్రియంట్స్ లోపాలు, ఏదో ఒక న్యూట్రియంట్ లోపం వల్ల, లేదంటే పేనుబంక, నల్లి, తామర పురుగు ఇటువంటి అధికంగా ఉండడం వల్ల, సో రకరకాల సినారియాలలో దాంతోపాటు వైరస్కి వాతావరణం అనేది చాలా ఫేవరబుల్గా ఉండడం. నేను ఎక్కువ చూసిన దాంట్లో వైరస్కి వాతావరణం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. ఒకానొక వాతావరణంలోనే వైరస్ ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ తరువాత వాతావరణం చేంజ్ అయినప్పుడు ఆటోమేటిక్గా దాని యొక్క ఉధృతి అనేది తగ్గుతుంది. కాబట్టి ఇటువంటి రకరకాల ఫ్యాక్టర్స్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని కంట్రోల్ చేయడానికి మన చేతిలో ఉన్న అస్త్రాలు ఏంటంటే ఏదైతే వీటిని ఒక చోట నుంచి ఇంకో చోట ట్రాన్స్ఫర్ చేస్తాయో వాటిని మా మందులు వాడడం ద్వారా, రెండోది వ్యాధి నిరోధక శక్తిని మొక్కలో పెంపొందించడం ద్వారా మనం ఆటోమేటిక్ అన్నిటిని కంట్రోల్లో ఉంచుకోవచ్చు, కంట్రోల్లో పెట్టుకోవచ్చు. కాబట్టి నేను చెప్పిన ఈ కంటెంట్ ఏదైతే ఉందో ఇది మీ అందరికీ నచ్చినట్లయితే ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ చేస్తారని, దానితో పాటు ఈ వైరస్కు సంబంధించినటువంటి కంటెంట్ నేను రోజుకు ఒక రైతుకు చెబితే సంవత్సరంలో 365 మందికో లేదంటే 500 మందికో చెప్పగలను. కానీ ఈ సోషల్ మీడియా మాధ్యమికం ద్వారా నేను చెప్పడం ద్వారా మీరు మీ తోటి రైతులందరికీ షేర్ చేస్తే ఆటోమేటిక్గా ఒక 2 రోజుల్లోనో 3 రోజుల్లోనో ఒక 10,000 మందికి 20,000 మందికి ఈ సమాచారం అనేది తెలిసిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు షేర్ చేస్తారని కూడా మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయటం మాత్రం దయచేసి ఎవరు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కింద ఉన్న గంట సింబల్ కూడా ప్రెస్ చేస్తారని కోరుకుంటున్నాను. దానితో పాటు మరొక సరికొత్త సహజ సిద్ధంగా తయారు చేసినటువంటి హెర్బల్ బేసుల్లో తయారు చేసినటువంటి వైరస్ మందును కూడా ఈ సంవత్సరం మీ ముందు ఇంట్రడ్యూస్ చేయడానికి రెడీ చేయబడింది. సో తదుపరి వీడియోలలో ఆ మందుని కొట్టించినప్పుడు ట్రయల్స్ రూపంలో అయితేనేమి, అదేవిధంగా దాని యొక్క పనితనం అయితేనేమి మీకు చూపించడం జరుగుతూ ఉంటుంది. Wait and see. Thank you, thank you so much.